మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలో పిస్తా హౌస్ రెస్టారెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో గిరి ఎంపీ ఈటల రాజేందర్ మరియు జంగయ్య యాదవ్ గారితో కలిసి పాల్గొని ప్రారంభించడం జరిగింది कि स्वागत हम बड़ी किस तो हो दियो खाना को जनके बैठना क्यों नहीं इसको वन नेक्स्ट जनको आटो आटो फोटो बुलाओ आटो आटो फोटो बुलाओ ये मालिक का काम है ये रिवर्स में रिवर्स పెద్ద ఎత్తున ప్రారంభం చదువుకున్నందుకు వాళ్ళ పార్ట్నర్స్ కానీ మిస్ట్ హౌస్ ఓనర్ కానీ అందరికీ కూడా శుభాకాంక్షలు కానీ పెద్దలు గౌరవనుడు మా పెద్ద గారు మా ఇన్ఛార్జ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మా అఖిలేష్ యాదవ్ అన్నగారు మిగతా నాయకులు కూడా అందరూ కలిసి పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం చేసినాం మేడ్చల్ నియోజకవర్నమెంట్నే భారతదేశంలో నెంబర్ వన్ గవర్నమెంట్ అలాంటి నియోజకవర్గం ఎక్కడ కూడా లేదు పది మున్సిపాలిటీలు అరవై యొక్క గ్రామాలు ఇప్పుడు అవన్నీ కూడా పోయి అన్ని జీహెచ్ఎంసీలో కలిసిపోయాయి మూడు మున్సిపాలిటీలు మిగిలినాయి ఎందుకంటే మన మన దాంట్లో జామీపేటలు కానీ నేచర్లో కానీ ఫామ్ కానీ ఫుడ్ కోర్ట్స్ కానీ హోటళ్లలో కానీ రిసార్ట్స్లల్లో కానీ నెంబర్ వన్ మన మేడ్స్ కాబట్టి ఇంకా అభివృద్ధి చెందుతుంది మంచి ఫిజ్ హౌస్ బిర్యానీ వాళ్ళు డెబ్బై ఐదో సెంటర్ ఇచ్చి ఫిజ్ అంటే డెబ్బై ఐదో హోటల్ ఇది ప్రారంభించడానికి చాలా చాలా ధన్యవాదాలు వాళ్ళు ఇంకా తొందర వంద వందో ఫిజ్ హౌస్ కూడా తినాలని కోరుతుంది